ఓం శాంతి. 17-12-1979. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. అమృతవేళ అనే మానస సరోవరంలో హోలీ హంసలు, పవిత్ర హంసలు. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న ఆత్మిక హంసల లేక హోలీ హంసల సమూహాన్ని చూస్తున్నారు. పవిత్రమైన హంసలందరూ సదా జ్ఞాన రత్నాలను గ్రహిస్తూ ఇతరులచే గ్రహింపజేస్తారు. హంసల భోజనం అమూల్యమైన ముత్యాలు. అలాగే పవిత్ర హంసలైన మీ అందరి బుద్ధికి భోజనం జ్ఞాన రత్నాలు. అమృత వేళలో బాప్దాదాతో ఆత్మిక సంభాషణ చేయుట ద్వారా, ఆత్మిక కలయిక ద్వారా జ్ఞాన రత్నాలను ధారణ చేస్తారు, శక్తులను ధారణ చేస్తారు. అలాగే మొత్తం రోజంతటిలో మనన శక్తి ద్వారా ధారణ చేసిన రత్నాలను లేక శక్తులను మీ జీవితంలో ధారణ చేసి ఇతరులచే ధారణ చేయిస్తారు. అమృత వేళలో బాబాతో మిలనం చేసే శక్తి, గ్రహించే శక్తి అనగా ధారణ చేసే శక్తి, తండ్రి ద్వారా ప్రతిరోజు లభించే విశేష శుద్ధ సంకల్పాల ప్రేరణను క్యాచ్ చేసే శక్తి. ఈ మూడు శక్తులు చాలా ఎక్కువగా అవసరం. అమృతవేళ సమయంలో ప్రతి ఒక్కరూ ధారణ చేసే శక్తి ద్వారా ధారణామూర్తులుగా అవుతారు. అమృతవేళలో విశేషంగా రెండు మూర్తులుగా అవ్వాలి. ఒకటి ధారణామూర్తి, రెండు అనుభవీ మూర్తి. ఎందుకంటే అమృతవేళలో బాప్దాదా విశేషంగా పిల్లల కొరకు దాతా స్వరూపంలో కలుసుకొనుటకు, సర్వ సంబంధాలలో స్నేహ సంపన్న స్వరూపంలో, సర్వ ఖజానాలలో జోలెను నింపే బోలా భండారీ రూపంలో ఉంటారు. ఆ సమయంలో ఏది చెయ్యాలనుకున్నా, తండ్రిని ఒప్పించాలనుకున్నా, సంతోషపరచాలి అనుకున్నా, సంబంధాలను నిభాయించాలనుకున్నా, సహజ విధులను అనుభవం చేయాలనుకున్నా సర్వ విధులు సిద్ధులు సహజంగా ప్రాప్తి చేసుకోగలరు. ప్రాప్తుల భండారం ఇచ్చే దాత సహజంగా ప్రాప్తిస్తారు. సర్వగుణాల ఖజానా, సర్వశక్తుల ఖజానా పిల్లల కొరకు తెరవబడి ఉంటుంది. అమృత వేళలో చేయు ఒక్క సెకండు అనుభవం మొత్తం రోజంతా పగలు మరియు రాత్రి సర్వప్రాప్తుల స్వరూపాన్ని అనుభవం చేయుటకు ఆధారం. బాప్దాదా కూడా ప్రతి ఒక్కరితో మనస్ఫూర్తిగా మాట్లాడుటకు, ఫిర్యాదులు వినుటకు, బలహీనతలను నిర్మించుటకు, అనేక రకాల పాపాలను భస్మం చేయటానికి, మురిపాన్ని ప్రేమను లాడ్ ప్యార్ ఇవ్వటానికి, అన్నింటికీ ఫ్రీగా తీరికగా ఉంటారు. ఆ సమయంలో అఫీషియల్గా గంభీరంగా హోదా రూపంలో ఉండరు, భోలా బండారీ రూపంలో ఉంటారు. ఇంత సువర్ణ అవకాశం ఉన్నా కొంతమంది మాత్రమే ఆ అవకాశం తీసుకుంటూ ఉన్నారు. తండ్రి స్వయంగా చెప్తూ ఉన్నారు. కొంతమంది అవకాశాన్ని తీసుకునే వారిని చూస్తూ ఉన్నారు. ఎందుకు? వారికి కూడా తీసుకోవాలి అనే కోరిక ఉంది, అయినా మధ్యలో ఏదో ఆటంకం ఉంది. అది ఏమిటో తెలుసా? మాయ కూడా చాలా తెలివిగలది. విశేషంగా అది కూడా ఆ సమయంలోనే తండ్రి నుండి వేరు చేసేకి వచ్చేస్తుంది. విశేషంగా సాకులు చెప్పే ఆటలోకి పిల్లలను ఆకర్షిస్తుంది. సాకులంటే నిద్ర వస్తుంది, రాత్రి లేటుగా నిద్రపోయా, లేదేదో బాగలేదు, ఏదో ఒకటి సాకులు. ఎలాగైతే గారడీ చేసేవారు తమ గారడీ ద్వారా జనులను ఆకర్షిస్తారో, అలా మాయ కూడా అనేక ప్రకారాలైన నిర్లక్ష్యం, సోమరితనం మరియు వ్యర్థ సంకల్పాలు అనే సాకులతో ఆకర్షిస్తుంది. అందువలన సువర్ణ అవకాశాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. తర్వాత ఇటువంటి బంగారు సమయాన్ని పోగొట్టుకున్నందున, సహజ ప్రాప్తుల నుండి వంచితులైనందున రోజంతటికీ బలహీన పునాది పడిపోతుంది. మొత్తం రోజులో ఎంత పురుషార్థం చేసినా ఆది కాలంలో పునాది బలహీనంగా ఉన్నందున శ్రమ ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ప్రాప్తి తక్కువగా ఉంటుంది. ప్రాప్తి తక్కువగా ఉన్న కారణంగా రెండు ప్రకారాలైన అవస్థను అనుభవం చేస్తారు. ఒకటేమో నడుస్తూ నడుస్తూ అలసటను అనుభవం చేస్తారు. రెండవది నడుస్తూ నడుస్తూ వ్యాకుల పడతారు. తర్వాత ఏం ఆలోచిస్తారు? గమ్యానికి ఎప్పుడు చేరుకుంటామో తెలియదు, సమయం సమీపంగా ఉందో లేక దూరంగా ఉందో, ప్రత్యక్షత ఎప్పుడు జరుగుతుందో, సత్యుగ సృష్టిలోకి ఎప్పుడు వెళ్తాము, ఈ ప్రవృత్తి గృహస్థ బంధనాలు ఎప్పటి వరకు ఉంటాయో అని వర్తమాన ప్రాప్తులను వదిలేసి భవిష్యత్తులోకి చూస్తూ ఉంటారు. వర్తమాన ప్రాప్తుల లిస్టును సదా ఎదురుగా ఉంచుకుంటే ఇప్పుడు ఏమేం పొందుతున్నాము అని, ఎప్పుడు జరుగుతుంది అనే ప్రశ్న సమాప్తమై జరుగుతూ ఉంది లేక తప్పక జరుగుతుంది అనే దానిలోకి వచ్చేస్తారు. వ్యాకుల పడుటకు బదులు సంతోషంగా ఉంటారు. వర్తమానం నుండి వేరు కాకండి. మాయా సాకులను గుర్తించండి. మాయ తన సాకులతో మిమ్మల్ని రాజీ చేసుకుంటుంది. అందుకే బాబాను ఆకర్షించలేకపోతున్నారు. అనగా సహజ సాధనాన్ని ఉపయోగించలేకున్నారు. వరదాన రూపంలో ప్రాప్తి చేసుకొనుటకు బదులు శ్రమించి ప్రాప్తి పొందుటలో లగ్నం అవుతున్నారు.
అందువలన అమృత వేళ అంటే సహజ ప్రాప్తులు పొందే వేళ అని తెలుసుకొని దాని లాభాన్ని పొందండి. తెరవబడిన బండారాలతో, ఖజానాలతో ప్రాలబ్ధము ప్రాప్తులనే జోలెను నింపుకోండి. వరదాత మరియు భాగ్య విధాతల ద్వారా అమృత వేళలో అదృష్ట రేఖను ఎంత కావాలి అంటే అంత గీయించుకోండి. అప్పుడు వారు గీయుటకు రెడీగా ఉంటారు. భాగ్యరేఖను వరదాత ద్వారా సహజంగా శ్రేష్టంగా గీయించుకోండి. ఆ సమయంలో వీరు బోలా భగవంతుడి రూపంలో ప్రేమ స్వరూపంలో ఉంటారు కనుక ప్రేమ ఆధారంతో శ్రేష్ఠ రేఖను గీయించుకోండి. ఏది కావాలి అంటే దానిని, ఎన్ని జన్మలకు కావాలి అంటే అన్ని జన్మలకు అష్టరత్నాలలోకి లేదా 108 మాలలోకి ఎలా కావాలి అంటే అలా గీయించుకోమని బాప్దాదా ఓపెన్గా ఆఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంకేం కావాలి? యజమానులుగా కండి, అధికారం తీసుకోండి. అమృత వేళలో ఏ ఖజానాకు తాళం ఉండదు, తాళం చెవి ఉండదు. శ్రమ అనే తాళం చెవి అసలే లేదు. అప్పుడు లేకుంటే మొత్తం రోజంతా శ్రమ అనే తాళం చెవిని ఉపయోగించాల్సి వస్తుంది. ఆ సమయంలో మనస్ఫూర్తిగా బాబా నేను ఎవరినైనా ఎలా ఉన్నా నీ వాడిని అని కేవలం ఒక్క సంకల్పం చేయండి. మాయా గారడి ఆటలు దాటుకొని నా జతలో వచ్చి కూర్చుంటే చాలు. ఈ మాయ ఆటలు మీ మార్గంలో వచ్చే ప్రక్క దృశ్యాలు, సైట్ సీన్స్, అవి చూస్తూ ఆగిపోకండి. వచ్చేయండి, నా వద్ద కూర్చోండి. సంకల్పాన్ని, బుద్ధిని అనగా మనస్సు బుద్ధిని తండ్రికి సమర్పించండి. అలా చేయుట రావడం లేదా? తండ్రి ఇచ్చిన వస్తువును తండ్రికి ఇవ్వడంలో కష్టం ఎందుకు? ఒకసారి నీది, ఒకసారి నాది అని అంటూ నీది నాది అనే చక్రంలోకి వచ్చేస్తూ ఉన్నారు. అమృత వేళ అయింది, కళ్ళు తెరుచుకుంటాయి. వెంటనే ఒక్క సెకండ్లో జంప్ చేసి తండ్రి జతలో కూర్చోండి. జతలో ఉన్నందున తండ్రి ఖజానాలన్నీ మీవే. మీకు అనుభవం అవుతుంది. జ్ఞానం ఆధారంగా కాదు, ప్రాప్తి ఆధారంగా అనుభవం అవుతుంది. అధికారం అనే సింహాసనంపై కూర్చోవడం వలన అధికారి స్థితి అనుభవం అవుతుంది కనుక తండ్రి ఖుదా దోస్త్, ఈశ్వర్య స్నేహితుడి రూపంలో అధికారం అనే సింహాసనాన్ని తీసుకోమంటున్నారు, ఆఫర్ చేస్తూ ఉన్నారు. లేవండి, సింహాసనంపై కూర్చోండి. కొద్ది సమయం ఈ సింహాసనంపై కూర్చున్నా ఏది కావాలి అంటే అది తయారు చేసుకోగలరు. ఎలాగైతే హద్దులోని రాజు కొద్ది సమయం కొరకు రాజ్య అధికారాన్ని తీసుకొని తనకు కావాల్సిందంతా పొందుతాడో, అలా ఇప్పుడు అనంతమైన సింహాసన అధికారిగా అయ్యి ఈ వర్తమాన స్వర్ణిమ సమయంలో సహజంగానే మీ స్వర్ణిమయుగ స్థితిని తయారు చేసుకోగలరు.
అంతేకాక భవిష్య బంగారు యుగ ప్రపంచంలో శ్రేష్ఠ పదవిని పొందగలరు. అర్థమైందా? ఇది సహజ పురుషార్థ సమయం. సహజ సాధనాలున్నాయి. వీటిని వదిలేసి కష్టంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇప్పుడు సహజ పురుషార్థులుగా అవుతారా లేక కష్టపడే వారిగా అవుతారా? తండ్రి సులభంగా లభించినప్పుడు మార్గం కష్టంగా ఎలా ఉంటుంది? సహజ పురుషార్థులుగా కండి. కష్టమనే నామరూపాలను సమాప్తం చేస్తే ప్రపంచంలోని కష్టాలను సమాప్తం చేయగలరు. ఈ విధంగా సదా అధికారులకు, సింహాసన అధికారులకు, మాయ గారడీలో ఉత్తీర్ణులయ్యే వారికి, సదా తండ్రి జ్ఞాన రహస్యాలను తెలుసుకున్న వారికి, శ్రమను ప్రేమలోకి పరివర్తన చేసుకున్న వారికి, వ్యాకుల పడుటకు బదులు సంతోషంగా ఉండే వారికి, మీ సంతోషంతో ప్రపంచాన్ని సంతోషంగా చేయు వారికి, ఇలా సదా తండ్రి జతలో ఉండేవారికి. సర్వశ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. అవ్యక్త బాప్దాదాతో పార్టీలతో వ్యక్తిగత కలయిక. 1 ఫస్ట్ గ్రూప్. మనసా సేవ చేయుటకు సహజ సాధనం అటూట్ దృఢమైన నిశ్చయం. ఎవరైతే నిశ్చయ బుద్ధి కలవారై విజయులుగా ఉంటారో ఆ నిశ్చయ బుద్ధి కలవారి ద్వారా వాయుమండలం శుద్ధమవుతూ వెళ్తుంది. వీరు మనసా సేవ చేయగలరు. ఎందుకంటే నలువైపులా ఉన్నవారు నిశ్చయ బుద్ధి గల ఆత్మలను చూసి వీరికి ఏదో లభించింది అని భావిస్తారు. ఎంత గర్విష్ఠులైనా, జ్ఞానము వినని వారైనా ఆంతరికంలో వీరి జీవితం కొంత బాగుపడింది అని తప్పక భావిస్తారు. కనుక ప్రారంభం నుండి ఎవరైతే స్థిరమైన నిశ్చయ బుద్ధి కలవారిగా ఉంటారో వారి ద్వారా ఈ సేవ జరుగుతూనే ఉంటుంది. ఇది కూడా మనసా సేవే కదా. సెకండ్ గ్రూప్తో మాయ నుండి సురక్షితంగా ఉండుటకు సాధనం అటెన్షన్ అనే కాపలాదారుడు బాగా మేల్కొని జాగరూకుడై ఉండాలి. అందరూ సదా స్వదర్శన చక్రధారులై నడుస్తున్నారా? తమ స్వదర్శన చక్రధారి స్వరూపం గుర్తు ఉంటుందా? ఎవరైతే సదా స్వదర్శన చక్రధారులుగా ఉంటారో వారు అనేక ప్రకారాలైన మాయా చక్రాల నుండి ముక్తులుగా ఉంటారు. 5 స్వరూపాలను మాటి మాటికి అభ్యాసం చేస్తూ ఉంటే ఒక స్వదర్శన చక్రం అనేక వ్యర్థ చక్రాలను సమాప్తం చేస్తుంది, మాయను పారద్రోలుతుంది.
స్వదర్శన చక్రధారుల ముందు మాయ నిల్చోలేదు. స్వదర్శన చక్రధారులు మాలా మాల్గా ఉండు కారణంగా అచలంగా ఉంటారు. ఈ విధంగా సదా సంపన్నంగా మాలా మాల్గా ఉంటున్నారా? మాయ ఖాళీ చేయుటకు ప్రయత్నిస్తుంది. కానీ ఎవరైతే సదా ముందు జాగ్రత్తలో ఉంటారో, మేల్కొని ఉంటారో, వెలుగుచున్న జ్యోతిగా ఉంటారో వారిని ఏమీ చేయలేదు. అటెన్షన్ అనే కాపలాదారుడు బాగా మేల్కొని ఉంటే సదా సురక్షితంగా ఉంటారు. కనుక సదా వెలుగుతున్న జ్యోతులుగా కండి. అందుకు జ్ఞాపక చిహ్నాలుగా మందిరాలలో కూడా అఖండ జ్యోతిని వెలిగిస్తారు, ఆరిపోనివ్వరు. అఖండ జ్యోతిని వెలిగించే పద్ధతి ఎప్పటి నుండి వచ్చింది? సంగమయుగంలో మీరందరూ చైతన్యంలో వెలిగే జ్యోతులుగా ఉన్నారు, ఆరిపోయేవారు కాదు, మర్చిపోయేవారు కాదు. అందుకే ఈ స్మృతి చిహ్నం కూడా అప్పటి నుండి కొనసాగుతూ వస్తుంది. ఒకవేళ ఆరిపోతే అశుభంగా భావిస్తారు. కనుక చైతన్యంలో మీరంతా ఎవరు? అఖండ జ్యోతులు. ఖండితమైన వస్తువులు ఎప్పుడు పూజింపబడవు. అప్పుడప్పుడు స్మృతి అంటే మేల్కోవడం ఉంటే పూజలు కూడా ఉండవు. మూడవ గ్రూపుతో తండ్రి ద్వారా చేయబడిన మహిమను స్మరణ చేయటం వలన సమర్థ స్థితి అనుభవం అవుతుంది. సదా మీ భాగ్య మహిమను గానం చేస్తూ ఉంటారా? స్థూలంలో సాధారణ పాటలు పాడుతూ ఉండినా ఎంత సంతోషిస్తారు వినేవారు, పాడేవారు కూడా. భక్తి మార్గంలో కీర్తించినప్పుడు కూడా ఎంత సంతోషిస్తారు. కనుక మీరందరూ కూడా తండ్రిని మహిమ చేస్తూ పాడిన పాటలు సదా పాడుతూ ఉండండి. తండ్రిని మనము మహిమ చేసిన పాటలు కావచ్చు, మరి తండ్రి మనల్ని మహిమ చేసిన పాటలు అంటే మాటలే పాటల రూపంలో అనుకో బాబా చెప్తారు. అలాగా ముందు నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు తండ్రి నన్ను ఎలా తయారు చేశారు అనే పాటలు ఇవే. దీనిని స్మరణ చేస్తూ సదా హర్షితంగా ఉండండి. ఈ స్మృతిలోని సమర్థత ఇమిడి ఉంది. ఎందుకంటే తండ్రి సమర్థంగా చేశారు కదా. స్పష్టంలో కూడా అనుకోనిది సాకార స్వరూపంలో అనుభవం చేస్తున్నారు. అందువలన బాప్దాదా పిల్లలందరినీ లక్కీ సితారాలు అని అంటారు. కనుక మీరు అదృష్ట సితారాలే కదా. సదా ప్రకాశించే వాటిని నక్షత్రాలు అని అంటారు. తండ్రి ద్వారా ఏ శక్తుల ఖజానా, జ్ఞాన ఖజానా లభించిందో వాటితో ప్రకాశిస్తూ ఉండండి. అలా ఉన్నారా? మేఘాలతో కప్పబడేవారు కాదు కదా. సదా మీ ప్రకాశంతో విశ్వాన్ని ప్రకాశవంతంగా చేసేవారుగా ఉన్నారా? సంతోషంగా పాత ప్రపంచ విషయాలను వదిలేశారు. ఇప్పుడు మీరు పాత ప్రపంచ నివాసులు కాదు, సంగమయుగ నివాసులు. కనుక పాత ప్రపంచం నుండి దూరమయ్యారా లేక దూరం అవ్వాలా? ఏమనుకుంటున్నారు?
ఎవరైనా పాత మిత్రుని కలుసుకొనుటకు, పాత ప్రపంచంలోని వస్తువులను కొనుక్కోవటానికి వెళ్ళడం లేదు కదా. ఆ రోజుల్లో బార్డర్లో నిల్చుని అప్పుడప్పుడు తెలిసి తెలిసి శత్రు దేశంలోకి వెళ్ళిపోతారు. మీరు అలా బార్డర్ దాటి మరలా పాత ప్రపంచంలోకి వెళ్ళిపోవడం లేదు కదా. నూతన ప్రపంచం మీ ముందే నిలబడి ఉంది. పాత ప్రపంచ తీరాన్ని వదిలేశారు. సంకల్పంలో కూడా పాత ప్రపంచంలోకి వెళ్ళకండి. వెళ్ళారు అంటే చిక్కుకుపోతారు. అందువలన సదా స్వయాన్ని సంగమయుగ వాసులుగా భావించండి. అలా భావిస్తే తండ్రి గుర్తుకొస్తారు, వారసత్వము గుర్తుకొస్తుంది. పురుషార్థంలో స్వ ఉన్నతి మరియు సేవలో వృద్ధి రెండింటి బ్యాలెన్స్ ఉండాలి. రెండింటికి ప్లాన్ తయారు చేస్తున్నారా? ఇప్పుడు ఏ ప్లాన్ తయారు చేశారు? ఉజ్జయినిలో కుంభమేళాలో ఆధ్యాత్మిక మేళా జరుగుతోంది. మేళాలో సేవ ధూమ్ధామ్గా చేయుటకు తయారవుతున్నారా? బాగుంది. కానీ మేళా వాతావరణం ఎంత శాంతియుతంగా ఉండాలి అంటే ఆందోళన మరియు దొమ్మి అంటే గుంపులు గుంపులు తోపులాట వృత్తి నుండి వచ్చిన వారు, తోపులాట వృత్తి నుండి ఇదేదో ప్రత్యేకమైన స్థానంలోకి వచ్చాము అనే అనుభవం చేయాలి. నలువైపులా శబ్దం వ్యాపించి ఉంటుంది. మీ వద్దకు వచ్చిన వారు శాంతి వరదానమిచ్చు వారిగా ఉండాలి. మీ శాంతి వైబ్రేషన్లు వారిని శాంతింప చేయాలి. దీని వలన మేళ అంతటా 2 నిమిషాలు అక్కడికి వెళ్ళాము, ఆ కొంతసేపట్లో చాలా బాగా శాంతిని అనుభవం చేసి వచ్చాము అనే శబ్దం వ్యాపిస్తుంది. ఎలాగైతే ప్రారంభంలో యజ్ఞ స్థాపన జరిగే సమయంలో వచ్చేవారు ఓం ధ్వని ద్వారా ఇదేదో శాంతినిచ్చే స్థానము అని భావించారో, అలా ఈ కుంభమేళాలో శాంతిని అందరూ అనుభవం చేయాలి. మేళాలో వచ్చే వారి మూడే వేరే విధంగా ఉంటుంది. ఆ మేళ ఒక బజారులాగా ఉంటుంది కనుక అక్కడి నుండి వచ్చేవారు అదే రూపంలో అశాంతితో వస్తారు. అటువంటి వారికి శాంతిని అనుభవం చేయించుట చాలా అవసరం. దీని ద్వారా ఈ మేళ ప్రత్యేకంగా కనిపిస్తుంది మీది. అందరినీ స్నేహపూర్వకంగా ఆహ్వానించండి. మీ స్నేహం చూసి అందరూ సంతోషిస్తారు. ఎవరు ఎలా మాట్లాడినా మీరు శాంతిగా ప్రేమగా మాట్లాడితే దాని ప్రభావం చాలా పడుతుంది. సమయానుసారం స్టేజ్ పైకి వచ్చే వారిని చూసి లోపల నుండి అంగీకరిస్తారు. ఇప్పుడు అందరి కళ్ళు కొద్దిగా క్రిందికి వంగాయి, కానీ తల వంచలేదు. చివరికి అందరూ మీ ముందు వంగేవారే. అందరూ వంగుట అనగా జై జయ ధ్వనులు వినిపించుట. మరలా క్రాంతి తర్వాత శాంతిగా అయిపోతుంది. ఇప్పుడు వంగుటలో మొదటి పోజ్ ప్రారంభమైంది. చివరికి కాళ్ల వరకు వంగుతారు. నాలుగవ గ్రూప్.
దయాహృదయుడైన తండ్రి సంతానమైన దయాహృదయం కల పిల్లల కర్తవ్యం. అందరూ బికారి జీవితాన్ని కూడా అనుభవం చేశారు. ఇప్పుడు మాలా మాల్ అంటే ధనవంతులు సంపన్నంగా తయారయ్యారు. మాలా మాల్గా అయ్యే పిల్లలు ఎవరిని చూసినా ఈ ఆత్మకు కూడా స్థానము లభించని, కళ్యాణము జరగని అని దయ కలుగుతుంది. కనుక ఎవరు సంపర్కంలోకి వచ్చినా వారికి తప్పకుండా తండ్రి పరిచయమునివ్వండి. ఉదాహరణకి ఎవరైనా మీ ఇంటికి వస్తే వారికి కనీసం మంచినీళ్ళైనా ఇస్తారు కదా. అలాగే వెళ్ళిపోతే శుభంగా భావించరు. అలాగే సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి తండ్రి పరిచయము అనే మంచినీళ్ళు తప్పక ఇవ్వండి. కొద్దిగా వినిపిస్తే మంచినీళ్ళు ఇచ్చినట్లు, 7 రోజుల కోర్సు చేయిస్తే బ్రహ్మ భోజనం తినిపించినట్లు అవుతుంది. ఏదో కొంత తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే మీరు దాత పిల్లలు కదా. కొంచెం ఇస్తే కొంచెం ప్రాప్తి, కొంచెం పుణ్యం. 7 రోజుల కోర్సు అంటే బ్రహ్మ భోజనం తినిపించినట్లు, అది ఇంకా ఎక్కువ ప్రాప్తి. అచ్చా, ఓం శాంతి.